నూతన సంవత్సరం, రాబోయే నూతన సంవత్సరంలో మనం ఇంకొంచెం BETTERగా ఉండడానికి ప్లాన్ చేసుకోవాల్సిన వాటిలో మరొక ప్రధానమైనది పరిశుద్ధత. ఎందుకంటే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం ప్రకారం పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడలేడు అని వాక్యం స్పష్టంగా చెబుతుంది. అంటే మనం ఎంతకాలం నుంచి క్రైస్తవులమై ఉన్నా, మనం ఎంత ప్రార్థనా పరులమై ఉన్నా, మనం ఎంత మంచివారమై ఉన్నా మనలో పరిశుద్ధత పవిత్రత లేకపోతే మనం ప్రభువుని చూడలేం. అంటే మనం పరలోక రాజ్యానికి చేరుకోలేం. కాబట్టి పరిశుద్ధత క్రైస్తవుని జీవితంలో చాలా ప్రధానమైనది. కానీ ఈ రోజుల్లో అట్టి పరిశుద్ధతని దెబ్బతీయాలని, పరిశుద్ధత లేకుండా చేయాలని సాతాను ఎంతో ప్రయాసపడుతున్నాడు. మన కన్నులను, నోటిని, మన హృదయాన్ని ప్రతి చోట అపవిత్రపరచాలని చూస్తున్నాడు. కానీ మనం పరిశుద్ధంగా బ్రతికితేనే ప్రభు రాజ్యంలో చోటు సంపాదించగలుగుతాం. కాబట్టి క్రైస్తవులుగా వచ్చే సంవత్సరంలోనైనా మన జీవితంలో మనం కలిగి ఉన్న పరిశుద్ధత ఇంకొంచెం BETTERగా ఉండాలి అని ఇప్పటి నుంచే మనం ఒక ఖచ్చితమైన ప్రణాళికను రూపొందించుకోవాలి. ఖచ్చితంగా దాని కొరకు మనం ప్రయాసపడాలి, ప్రార్థన చేసుకోవాలి. మన కన్నులు కానివ్వండి, మన చేతులు, మన హృదయం, మన నోరు ఏమాత్రం కూడా మాట్లాడరాని మాటలు, బూతు మాటల ద్వారా కావచ్చు, లేకపోతే చూడరాని వాటి ద్వారా కావచ్చు, ఆలోచించకూడని వ్యర్థమైన అపవిత్రమైన ఆలోచనల ద్వారా కావచ్చు, అపవిత్రం కాకుండానట్లుగా మనల్ని మనం పరిశుద్ధతలో కాపాడుకునే వారమై ఉండాలి. అట్టి కృప, అట్టి శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే మనకు దయచేయగలడు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి రాసిన పత్రికలో మాట్లాడుతూ, ఏలయనగా ఆత్మ తానే మన బలహీనతలు ఎరిగి ఉచ్చరింప శక్యము కాని మూలుగుల చేత మన పక్షాన విజ్ఞాపన చేయుచున్నాడు అని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. మనంతట మనం పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకటం ఈ రోజుల్లో అసాధ్యంగా కనపడవచ్చేమో, కానీ మనం ప్రార్థన చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేసి, ఆయనకు మన బలహీనతలు తెలుసు కనుక మన బలహీనతలో ఆయన కృపను మన ఎడల విస్తరింప చేయగలడు. యేసుక్రీస్తు ప్రభువారి రక్తం మనల్ని పరిశుద్ధపరచగలదు. కాబట్టి వచ్చే సంవత్సరంలోనైనా సరే పరిశుద్ధత కొరకు ఒక BETTER ప్లాన్ కలిగి ఉందాం. ఇప్పటి వరకు మనం ఏ ఏ విషయాల్లో అయితే పడిపోయామో, ఏ ఏ విషయాల్లో అయితే పరిశుద్ధతను కోల్పోయామో, వచ్చే సంవత్సరంలోనైనా అట్టి విషయాల్లో మనం పడిపోకుండా, అట్టి విషయాల్లో మనం జారిపోకుండా, ప్రతి విషయంలో కూడా వీలైనంత ఎక్కువ పరిశుద్ధత కలిగి ఉండడానికి, పరిశుద్ధతను కాపాడుకోవడానికి, దేవుని కొరకు నమ్మకంగా బ్రతకడానికి ప్రయాసపడదాం. దేవుడు అట్టి పరిశుద్ధత మనందరికీ అనుగ్రహించునుగాక. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.